అందరికీ నమస్కారం. మా తప్పును అంగీకరిస్తున్నాం. ఇవాళ NRDRM Recruitment రెండు వేల ఇరవై ఐదుపై మేము వీడియో చేశాం, ఎందుకంటే అది నిజమైన ప్రభుత్వ ఉద్యోగం అని అనుకున్నాం. కానీ ఇప్పుడు మేము దీని గురించి పూర్తిగా పరిశీలించి ఇది పెద్ద మోసం అని తెలుసుకున్నాం. మేము మునుపటి వీడియోను డిలీట్ చేశాం మరియు ఇప్పుడు ఈ మోసాన్ని బహిర్గతం చేయడానికి వీడియో చేస్తున్నాం. ఈ మోసం ఏమిటి? N R D R M, National Rural Development Recreation Mission పేరిట ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ప్రభుత్వ ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయని తప్పుడు ప్రకటన చేశారు. మోసగాళ్లు ఫేక్ వెబ్సైట్ సృష్టించి ప్రభుత్వ వెబ్సైట్లా కనిపించేలా చేశారు. అప్లికేషన్ ఫీజు జనరల్ ఓబీసీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఎస్సీ ఎస్టీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా చెల్లించాలని కోరుతున్నారు. ఎగ్జామ్ రాసిన తర్వాత ఫీజు రిఫండ్ అవుతుందని చెప్పడం పూర్తిగా అబద్ధం. వేలాది నిరుద్యోగులు ఈ మోసానికి గురయ్యే ప్రమాదం ఉంది. మేము ఇది ఎలా గుర్తించాము? చెల్లింపు ప్రక్రియ అనుమానాస్పదంగా అనిపించింది. మేము ఫీజు చెల్లించడానికి ప్రయత్నించినప్పుడు అది ప్రభుత్వ పోర్టల్తో అనుసంధానించబడలేదని గుర్తించాం. అధికారిక ప్రభుత్వ ఉద్యోగాలు ఎప్పుడూ యూపీఐ, గూగుల్ పే, ఫోన్పే వంటి మాధ్యమాల ద్వారా చెల్లింపులు స్వీకరించవు. వెబ్సైట్ నకిలీగా ఉంది. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ ఎన్ఆర్డీఆర్ఎంవిఏసిఎన్సివై కామ్ అనే వెబ్సైట్ అసలు ప్రభుత్వ వెబ్సైట్లా లేదు. ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు ఎప్పుడూ అధికారిక వెబ్సైట్లలో మాత్రమే ఉంటాయి. ఏఐ టూల్స్ వాడి అసలు నిజం బయటపెట్టాం. మేము ఏఐ ఆధారిత వెబ్సైట్ వెరిఫికేషన్ టూల్స్ ఉపయోగించి వెబ్సైట్ను విశ్లేషించాం. ఈ వెబ్సైట్ పది జనవరి రెండు వేల ఇరవై ఐదున మాత్రమే రిజిస్టర్ చేయబడింది. నిజమైన ప్రభుత్వ వెబ్సైట్ అయితే సంవత్సరాలుగా ఉండాలి. మేము ఈ మోసాన్ని Cyber Crime అధికారులకు ఫిర్యాదు చేస్తున్నాం. మేము ఇది ఎలా గుర్తించాము? ఇది అసలు ప్రభుత్వ వెబ్సైట్ కాదు. ముందుగా డబ్బు అడుగుతున్నారు. ఎక్కడా అధికారిక పత్రిక ప్రకటన లేదు. సంబంధిత వివరాలు, సంప్రదింపు చిరునామా లేదు. ఉద్యోగం చాలా ఎక్కువగా, జీతం ఆకర్షణీయంగా కనిపించడం. దయచేసి అప్రమత్తంగా ఉండండి. ఈ మోసానికి గురి కాకండి. ఒకవేళ ఇప్పటికే మీరు మోసపోయి ఉంటే ఏమి చేయాలి? కింద ఇచ్చిన వెబ్సైట్లో రిపోర్ట్ చేయండి. డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ సివైబిఈఆర్సీఆర్ఏఎంఈ జిఓవిఐఎన్ వెబ్సైట్లో ఫిర్యాదు చేయండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులకు చెప్పండి.
ఈ వీడియోను షేర్ చేసి ఇతరులను మోసం నుంచి కాపాడండి. ఎప్పుడూ ప్రభుత్వ ఉద్యోగానికి డబ్బు చెల్లించవద్దు. ప్రభుత్వ ఉద్యోగాలు మీ ప్రతిభ పరీక్ష ఫలితాల మీద ఆధారపడి ఉంటాయి. చివరి హెచ్చరిక, మా క్షమాపణ. మేము చేసిన తప్పును అంగీకరిస్తున్నాం. ఇది అసలు ఉద్యోగం కాదని తెలుసుకున్న వెంటనే మా పాత వీడియోను తొలగించాం. ఇప్పుడు ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ వీడియో చేస్తున్నాం. ఈ వీడియోను వీలైనంత మందికి షేర్ చేయండి. ఈ మోసం ఆపడానికి మనందరం కలిసి రావాలి. ఈ వీడియోను లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.